జైమా మాతృదేవి పిలుస్తున్నారు 3వ భాగం. స్వామి అరూపానంద. ఒకసారి మాతృదేవితో నేను అంతా కర్మ ఫలానుసారమే జరుగుతుందా అని అడిగాను. అప్పుడు మాతృదేవి, కర్మఫలం కాకపోతే మరేమిటి? నెత్తిన పెంట తొట్టెను మోసుకుపోయే పాకివాణ్ణి నువ్వు చూడలేదా? అప్పుడు నేను, మంచి పని చెడు పని అనేవన్నీ ప్రారంభంలో ఎక్కడి నుండి వచ్చాయి? ఈ జన్మలో కార్యాచరణకు పూర్వజన్మ కర్మలే కారణం అంటారు. ఇక ఆ జన్మ అంతకు పూర్వజన్మపై ఆధారపడి ఉంటుంది. ఇలా పోతూ ఉంటుంది. అయితే దీనికి ఆది ఏది అని అడిగాను. అప్పుడు మాతృదేవి, భగవంతుని సంకల్పం లేకుండా ఏదీ జరగదు. ఒక ఆకు కూడా కదలదు. అనుకూల సమయం ఆసన్నమైనప్పుడు భగవంతుడిని ధ్యానించాలనే ఆకాంక్ష జనిస్తుంది. కానీ ప్రతికూల సమయం ఏతించితే దుష్కర్మలు చేయడానికి సదుపాయాలు ఏర్పడతాయి. భగవంతుని సంకల్పం మేరకే నిర్ణీత సమయంలో అన్నీ జరుగుతాయి. మనిషి చేతల ద్వారా భగవంతుడు తన సంకల్పాన్ని వ్యక్తీకరిస్తాడు. నరేంద్రుడు తనంతట తానే వాటన్నింటినీ సాధించాడా? భగవంతుడు అతని ద్వారా పనిచేశారు. తాము ఏం చేయనున్నారో గురుదేవులు ముందే నిర్ణయించుకున్నారు. కానీ నిజంగా ఎవరైనా తమ బాధ్యతను ఆయనకు అప్పగిస్తే అన్నింటినీ ఆయనే సరిగ్గా అమర్చి పెడతారు. ప్రతీదీ సహించాలి. ఎందుకంటే ప్రతీదీ కర్మఫలం వలననే నిర్ణయింపబడుతుంది కాబట్టి. ప్రస్తుత కర్మల ద్వారా గత కర్మ ఫలాలను తుడిచివేయచ్చు. అప్పుడు నేను కర్మల ద్వారా కర్మఫలాలను రద్దు చేయవచ్చా అని అడిగాను. అప్పుడు మాతృదేవి, ఎందుకు కాదు? నువ్వు ఒక సత్కర్మ చేస్తే అందువలన నీ పాపం తగ్గుతుంది. ధ్యానం, జపం, దైవచింతన మూలంగా పాపాలను తగ్గించుకోవచ్చు. ఇక మీర్జాపూర్ వీధిలో ఒక బాలుడిని ఒక ప్రేతం ఆవహించినట్లు నేను విన్నాను. ఉద్బోధన్ కార్యాలయంలోని కొందరు నిన్న వెళ్ళి ఆ బాలుడిని చూసి వచ్చారు. ఈ విషయం గురించి ప్రస్తావన వచ్చింది. అప్పుడు నేను, ఒక వ్యక్తి ప్రేతంగా ఎంతకాలం జీవించాలి అని అడిగాను. అప్పుడు మాతృదేవి, ఆధ్యాత్మికంగా ఉన్నత స్థితిని చేరుకున్నవారు తప్ప తక్కిన అందరూ ఒక సంవత్సర కాలం ప్రేతంగా జీవించాలి. ఆ తరువాత వారికి గయలో పిండతర్పణం, వారి పేరిట ధర్మకార్యాలు నిర్వర్తిస్తే ప్రేతరూపం నుండి విముక్తులై భగవత్ సాన్నిధ్యాన్ని చేరుకుంటారు. లేకపోతే ఇతర లోకాలకు వెళ్ళి సుఖాలు అనుభవిస్తారు. ఆ తరువాత వాసనలకు తగ్గట్లు మరుజన్మ లభిస్తుంది. కొందరు ఆలోకాలలోనే ముక్తిని పొందడం కూడా కద్దు. ఈ జన్మలో కొంత పుణ్యఫలం సంతరించుకుని ఉంటే ప్రేతరూపంలో ఉన్నప్పుడు సైతం ఆధ్యాత్మిక చైతన్యం పూర్తిగా కోల్పోకుండా ఉండవచ్చు అని అన్నారు. అప్పుడు నేను గయలో పిండతర్పణం చేస్తే భగవత్ సాన్నిధ్యం చేరుకోవడం నిజమేనా అని అడిగాను. అప్పుడు మాతృదేవి అవును, నిజమే అన్నారు. అప్పుడు నేను అలా అయితే ఆధ్యాత్మిక సాధనలు ఎందుకు అనుష్ఠించాలి అని అడిగాను. అప్పుడు మాతృదేవి ఆ సద్గతి పొందిన తరువాత వారు తమ తమ వాసనలకు తగినట్లుగా మళ్ళీ ఇలలో జన్మిస్తారు. కొందరు ఇక్కడ నుండే ముక్తి పొందుతారు, మరికొందరు హీన జన్మలు పొంది తమ కర్మఫలాలు అనుభవిస్తారు. సృష్టి ఒక చక్రభ్రమణం వంటిది. ఏ జన్మలో మనస్సులోని కోర్కెలన్నీ సమూలంగా తొలగిపోతాయో అదే ఆ వ్యక్తికి చిట్ట చివరి జన్మ. అప్పుడు నేను మరణించిన వ్యక్తి ఆత్మ భగవత్ సాన్నిధ్యం చేరుకుంటుందని అన్నారు కదా, తమంతట తామే వెళతారా లేక ఎవరైనా వారిని తీసుకుని వెళతారా అని అడిగాను. అప్పుడు మాతృదేవి లేదు, తమంతట తామే వెళతారు. సూక్ష్మ శరీరమన్నది వాయు నిర్మిత శరీరం వంటిది. అప్పుడు నేను గయలో పిండతర్పణానికి నోచుకోని వారి గతి ఏమిటి అని అడిగాను. అప్పుడు మాతృదేవి వారి వంశంలో పుణ్యపురుషుడెవరైనా జన్మించి గయలో పిండతర్పణమో లేక అపరకర్మలో నిర్వర్తించేదాకా వారు ప్రేతంగా ఉండవలసిందే అన్నారు. అప్పుడు నేను దయ్యం, భూతం అని వింటూ ఉంటాం. ఇవన్నీ శివుని భూతగణాలా లేక మరణించిన వారి ఆత్మలా అని అడిగాను. అప్పుడు మాతృదేవి మరణించిన వారి ఆత్మలు, శివుని భూతగణాలు ఉన్నాయి, అవి వేరు. ఎంతో అప్రమత్తంగా జీవించాలి. ప్రతి కర్మకు ఫలముంటుంది.
పరులకు దుఃఖం కలిగించడమో లేదా వారి పట్ల దురుసుగా వ్యవహరించడమో మంచిది కాదు. అప్పుడు నేను, అమ్మా, వేప చెట్టుకు మామిడి పళ్ళు కాయవు, మామిడి చెట్టుకు వేప పళ్ళు కాయవు. ఎవరికి ఏం జరగాలో అది జరిగే తీరుతుంది అన్నాను. అప్పుడు మాతృదేవి, బాగా చెప్పావు నాయనా, కాలగతిలో భగవంతుని ఉనికి కూడా కనబడదు. జ్ఞానం సంతరించుకున్న పిదప దేవీ దేవతలన్నీ మాయగా ద్యోక్తమవుతాయి. ప్రతీదీ కాలగతిలో జనించి కాలగతిలో కనుమరుగయ్యేవే అని మనిషి గ్రహిస్తాడు. ఒకరోజు ఉదయం మాతృదేవి నాతో ఇలా అన్నారు. గురుదేవుల నిర్యాణానంతరం కామార్పూర్లో నివసించాను. ఒంటరిగా ఉన్నప్పుడు నాకు పిల్లలు లేరు, ఎవరూ లేరు, నా గతి ఏమవుతుంది అని ఆలోచిస్తూ ఉండేదాన్ని. ఒకరోజు గురుదేవులు దర్శనమిచ్చి, ఎందుకు కలత చెందుతావు? నువ్వు పిల్లవాణ్ణి కోరావు, నీకు రత్నాల వంటి పిల్లల్నెందరినో ఇచ్చాను. కాలక్రమాన ఎందరెందరో అమ్మా అమ్మా అంటూ నిన్ను పిలవడం చూస్తావు అని చెప్పారు. నేను రైలులో బృందావనానికి వెళ్తున్నప్పుడు కిటికీ గుండా గురుదేవులు నన్ను చూస్తూ తాయెత్తును పదిలంగా ఉంచుకో అని చెప్పారు. అది ఆయనది, నేను ధరించాను. నేను దానిని పూజించడం కూడా పరిపాటి. తదనంతరం దానిని మఠానికి ఇచ్చాను. ప్రస్తుతం ఆ తాయెత్తును అక్కడ పూజిస్తున్నారు. అప్పుడు నేను ఈ సంవత్సరం రామకృష్ణుల జన్మదిన వేడుకల్లో ఆ తాయెత్తు కనబడకుండా పోయింది. చూసుకోకుండా పువ్వులతోనో బిల్వపత్రాలతోనో దానిని గంగా నదిలో పారవేశారు. నదిలో పాటు వచ్చి నీరు తగ్గినప్పుడు రాంబాబు కుమారుడు ఋషి ఆ తాయెత్తును చూసి దానిని మఠానికి తెచ్చి ఇచ్చాడు. అప్పుడు మాతృదేవి, అది ఆయన తాయెత్తు, జాగ్రత్తగా పదిలపరుచుకోవాలి. పిదప బేలూరు మఠం గురించిన ప్రస్తావన వచ్చింది. అప్పుడు మాతృదేవి ఇలా అన్నారు, అక్కడ గురుదేవులు జీవిస్తూ ఉండడం నేను చూశాను. గంగానదికి ఆవలి తీరంలో ఆ స్థలం మునుపు ఒక అరటి తోటగా ఉండేది. అక్కడ ఆయన జీవిస్తున్నారు. మఠం నిమిత్తం కొత్తగా స్థలం కొనుగోలు చేసిన తరువాత ఒకరోజు నరేన్ అక్కడికి నన్ను తీసుకువెళ్ళాడు. స్థలాన్నంతా చూపించి, అమ్మా, ఇది మీ స్థలం, యథేచ్ఛగా మీరు ఇక్కడ పచార్లు చేయవచ్చు అని చెప్పాడు.
ఒకసారి నేను బుద్ధగయలో పలు రకాల మఠాలు చూశాను. వాటికి ఆస్తుపాస్తులు పుష్కలం, దేనికి కొరత లేదు. అది చూసి నేను విలపిస్తూ గురుదేవులతో, ప్రభూ, నా బిడ్డలకు నిలువ నీడలేదు, తినడానికి తిండి లేదు. వారు ఇంటింటా తిరిగి భిక్షాటన చేస్తున్నారు. వారికి కూడా ఇటువంటి శాశ్వత స్థలం లభించేటట్లు అనుగ్రహించరా అని ప్రార్థించాను. ఆయన అనుగ్రహం వల్ల ఈ మఠం నెలకొంది. ఒకరోజు నరేన్ నా వద్దకు వచ్చి, అమ్మా, మఠ నిర్మాణానికి ఒక స్థలం కోసం ఇప్పుడే నేను గురుదేవులకు 108 బిల్వ పత్రాలను సమర్పించి వస్తున్నాను. నా ఈ కార్యం సత్ఫలితాన్ని ఇవ్వకుండా పోదు. ఏదో ఒకరోజు నా ఆకాంక్ష ఈడేరే తీరుతుంది అన్నాడు. రాత్రి భోజనం చేశాక తమలపాకు చిలకలు తీసుకురావడానికి నేను మేడ మీదకి వెళ్ళినప్పుడు మాతృదేవి ఇలా అన్నారు. నరేన్ నాతో, అమ్మా, ప్రస్తుతం నా వద్ద నుండి సమస్తం ఎగిరిపోతూ ఉంది. అన్నీ మాయమైపోవడం నేను చూస్తున్నాను అని చెప్పాడు. అందుకు నేను వెంటనే, నాయనా, నేను కూడా ఎగిరిపోకుండా చూసుకో అన్నాను. మాతృదేవి నవ్వుతూ ఇలా చెప్పారు. అప్పుడు నరేన్, అమ్మా, మిమ్మల్ని ఎగిరిపోనిస్తే నేను ఎవరిని ఆలంబన చేసుకుని జీవించగలను? గురువు పాదపద్మాలను విస్మరించేలా చేసే జ్ఞానం జ్ఞానం కాదు, అది అజ్ఞానం. ఆ పాదపద్మాలను తీసివేస్తే ఇక దేనిని ఆలంబన చేసుకుని జీవించడం అన్నాడు. జ్ఞానం ఉదయిస్తే దేవుడు గీవుడు మొదలైనవన్నీ ఎగిరిపోతాయి. జనని జనని అంతంలో నా జననియే జగత్తు అంతటా పరివ్యాప్తమై ఉన్నట్లు తోస్తుంది. సమస్తము ఏకమైపోతుంది. ఇదే నిజం. ఒకరోజు మాతృదేవి పూజ నిమిత్తం పువ్వులు బిల్వపత్రాలు సర్ది పెడుతున్నాను. ఇటీవలే ముద్రింపబడిన ఆమె ఛాయాచిత్రాన్ని ఒకటి ఆమెకు చూపించాను. అప్పుడు నేను, అమ్మా, ఈ ఛాయాచిత్రం సరిగ్గా ఉందా అని అడిగాను. అందుకు మాతృదేవి, అవును, ఇది బాగుంది. మునుపు కాస్త లావుగా ఉండేదాన్ని. ఈ ఛాయాచిత్రం తీసిన సమయంలో యోగెన్ తీవ్ర వ్యాధిగ్రస్తుడై ఉన్నాడు. అతడి గురించి కలత చెంది చిక్కిపోయాను.
యోగేన్కు వ్యాధి తీవ్రమైనప్పుడు విలపించేదానిని, కాస్త నెమ్మదించినప్పుడు సంతోషించేదానిని. సారాబుల్ ఈ ఛాయాచిత్రాన్ని తీసింది. ముందు నేను ఒప్పుకోలేదు. కానీ ఆమె పట్టుబట్టి, అమ్మా, నేను ఈ ఛాయాచిత్రాన్ని అమెరికాకు తీసుకుపోయి పూజించుకుంటాను అని పరిపరి విధాల ప్రాధేయపడింది. అప్పుడు నేను, అమ్మా, మీ వద్ద ఉన్న గురుదేవుల ఛాయాచిత్రం ఎంతో బాగుంది, అది సరైన ఛాయాచిత్రమేనా అని అడిగాను. అందుకు మాతృదేవి, అవును, అది ఎంతో చక్కని ఛాయాచిత్రం. మొదట్లో అది ఒక బ్రాహ్మణుని వద్ద ఉండేది. ఆ ఛాయాచిత్రం తీయగానే దానికి పలు ప్రతులు తీయించారు. ఆ బ్రాహ్మణునికి ఒక ప్రతి ఇచ్చారు. ఈ ఛాయాచిత్రం మొదట్లో ఎంతో నల్లగా కాళికాదేవి ప్రతిమలా ఉండేది. అందువలన దానిని అతడికి ఇచ్చేశారు. అతడు దక్షిణేశ్వరం వదిలిపెట్టిపోతున్నప్పుడు ఆ ఛాయాచిత్రాన్ని నాకిచ్చి వెళ్ళాడు. నేను దానిని ఇతర దేవుళ్ల పటాలతో కలిపి ఉంచి పూజిస్తూ వచ్చాను. ఆ సమయంలో నేను నహబత్ కింద అంతస్తులో నివసించేదాన్ని. ఒకరోజు గురుదేవులు అక్కడికి వచ్చారు. అక్కడ ఉన్న తమ ఛాయాచిత్రాన్ని చూసి, ఇదంతా ఏమిటి అని అడిగారు. మేము అంటే మాతృదేవి బహుశా లక్ష్మి కావచ్చు, అప్పుడు మెట్ల కింద వంట చేస్తున్నాం. తరువాత గురుదేవుల పూజార్థం ఉంచిన పువ్వులను, బిల్వదళాలను తమ చేతులలోకి తీసుకుని ఆ ఛాయాచిత్రానికి అర్పించి పూజించడం నేను చూశాను. ఆ ఛాయాచిత్రమే ఇది. ఆ బ్రాహ్మణుడు మళ్ళీ తిరిగి రాకపోవడంతో ఆ ఛాయాచిత్రం నా వద్దే ఉండిపోయింది. అప్పుడు నేను, అమ్మా, గురుదేవులు సమాధిమగ్నులై ఉన్నప్పుడు ఆయన ముఖం పాలిపోయి ఉండడం, అంటే దుఃఖం అనుభవిస్తున్నట్లుగా ఉండడం మీరెప్పుడైనా చూశారా అని అడిగాను. అప్పుడు మాతృదేవి, లేదు, ఎన్నడూ చూడలేదు. సమాధిమగ్నులై ఉన్నప్పుడు ఆయన ముఖంలో నేను సదా చిరునవ్వునే చూశాను అన్నారు. అప్పుడు నేను, భావ సమాధి స్థితిలో చిరునవ్వు చిందించవచ్చు, కానీ గురుదేవులు కూర్చున్న భంగిమలో తీసిన ఆ ఛాయాచిత్రం ఎంతో సమున్నత స్థితిలో ఉన్నప్పుడు తీసిన చిత్రమని గురుదేవులే చెప్పారు కదా, ఆ స్థితిలో చిరునవ్వు చిందించడం సాధ్యమేనా అని అడిగాను. అప్పుడు మాతృదేవి, అన్ని సమాధి స్థితుల్లోనూ ఆయన చిరునవ్వు చిందిస్తూ ఉండడాన్నే నేను చూశాను అన్నారు. అప్పుడు నేను, అమ్మా, గురుదేవుల మేనిఛాయ ఎటువంటిది అని అడిగాను. అప్పుడు మాతృదేవి, గురుదేవులది బంగారు మేనిఛాయ. ఆయన ధరించిన బంగారు తాయెత్తుల పసుపు పచ్చ రంగు. గురుదేవులకు నూనె రాసేటప్పుడల్లా ఆయన శరీరం అంతటి నుండి ఒక తేజస్సు వెలువడడం నేను చూసి ఉన్నాను. ఒకసారి దక్షిణేశ్వర వాస్తవ్యుడైన ఒక యువకుడు వచ్చాడు. అతడిది చక్కని మేనిఛాయ. అప్పుడు గురుదేవులు నాతో, మేమిద్దరము పంచవటిలో పక్క పక్కన నడుస్తూ వెళతాం. మా ఇద్దరిలో ఎవరు ఎక్కువ రంగులో ఉన్నారో చూసి చెప్పు అని అన్నారు. వారిద్దరూ నడవసాగారు. వారిలో గురుదేవుల కంటే ఆ యువకుడే కాస్త ఎక్కువ రంగులో ఉన్నట్లు కనిపించాడు. అతడు 19 లేక 20 ఏళ్ల ప్రాయం వాడు. దేవాలయంలోని తమ గది నుండి గురుదేవులు బయటకు వస్తే జనం అట్లే నిలబడి కళ్ళప్పగించి చూస్తూ తమలో తాము అదుగో ఆయన వెళుతున్నారు అనుకోవడం కద్దు. గురుదేవులు కాస్త లావుగానే ఉండేవారు. మధుర్ బాబు ఆయన కూర్చోవడానికి ఒక పెద్ద ఆసనం తయారు చేయించి ఇచ్చాడు. అది కూడా ఆయనకు కాస్త చిన్నదయింది. భోజనానికి కూర్చున్నప్పుడు ఆ ఆసనం సరిపోయేది కాదు. చిన్న తువ్వాలు చుట్టుకుని ఆయన గంగానదికి స్నానానికి వెళ్ళేటప్పుడు జనం ఆశ్చర్యపోతూ కళ్ళు ఇంతింత చేసుకుని ఆయన్ను చూస్తూ ఉండిపోయేవారు. ఇప్పుడు ఎటు చూసినా భక్తులు, ఎంతో ఉత్తేజము, గోల. కానీ గురుదేవులు వ్యాధిగ్రస్తులై ఉన్నప్పుడు చందాలు వేసుకుని ఖర్చులు భరించారు. 20 రూపాయలు ఇవ్వకుండా తప్పించుకోవాలని ఒక భక్తుడు పరుగు లంకించుకున్నాడు. ప్రస్తుతం గురుదేవుల సేవకు ఎలాంటి ఇబ్బంది లేదు. నిజానికి గురుదేవులకు నివేదించిన ఆహారాన్నే భక్తులే కదా తింటున్నారు. గురుదేవులను కూర్చోపెడితే కూర్చునే ఉంటారు, పడుకోబెడితే పడుకునే ఉంటారు. ఏమైనా ఆయన కేవలం చిత్రపటమే కదా. ఒక దివ్య దృశ్యంలో బలరాంబాబు తల్పాగా చుట్టుకుని చేతులు జోడించుకుని కాళీ ప్రతిమ ముందు నిలబడి ఉన్నట్లుగా గురుదేవులు చూశారు. సదా బలరాం అలాగే చేతులు జోడించుకునే నిలబడతాడు. పాదాలను స్పృశిస్తూ ప్రణమిల్లుతాడు. అతడు ఈ మనోభావన్ను అవగతం చేసుకున్న గురుదేవులు ఒకరోజు అతడితో, బలరాం, నా కాళ్ళు బాగా దురద పెడుతున్నాయి, కాస్త ఒత్తుతావా అన్నారు. కానీ బలరాం అక్కడ ఉంటున్నా నరేన్, రాఖాల్ ప్రభుతులు ఎవరెవరినో పిలిపించి గురుదేవుల కాళ్లను వత్తమన్నాడు. అప్పుడు నేను, అమ్మా, గురుదేవుల మేనిఛాయను గురించి ఒకసారి బ్రహ్మానంద స్వామిని అడిగినప్పుడు ఆయన మన రంగులోనే ఉండేవారు అని చెప్పారు. అప్పుడు మాతృదేవి, అవును, రాఖాల్ ఆయన్ను కలుసుకున్నప్పుడు అలాగే ఉండేవారు. మునుపటి ఆరోగ్యము, మేనిఛాయ అప్పుడు ఆయన కోల్పోయారు. నా సంగతే చూడు, మేనిఛాయ ఎలా అయిపోయిందో, శరీరం కూడా ఎలా మారిపోయింది. మునుపు ఇలా ఉండేదానినా ఏమిటి? లేదు, ఎంతో అందంగా ఉండేదానిని, లావుగా ఉండేదాన్ని కాను. ఆ తరువాతే లావయ్యాను. దక్షిణేశ్వరంలో నేను ఎవరికంటా పడకుండా ప్రశాంతంగా జీవించాను. ఆలయ కోశాధికారి ఆమె ఇక్కడ వసిస్తున్నారని తెలుసుగాని చూసింది లేదు అనేవాడు. 2 నెలలకొకసారి కూడా గురుదేవులను చూడని సందర్భాలు ఉన్నాయి. అప్పుడల్లా నా మనస్సుకు, ఓ మనసా, ఆయన్ను నిత్యం దర్శించుకునేటంత అదృష్టం నీకు ఉందా అని చెప్పుకుని అనునయించేదానను. వసారాలో కట్టి ఉన్న వెదురు తడిక వెనక నిలబడి ఆయన గదిలో జరిగే కీర్తనలను వినేదాన్ని. అలా నిరంతరం నిలబడడం వలన నా కాళ్లకు వాతపు నొప్పులు దాపరించాయి. అందువలన ఆయన నాతో, వన్యపక్షిని పంజరంలో బంధించి ఉంచితే వాతం క్రమ్ముకుంటుంది, అప్పుడప్పుడు చుట్టుప్రక్కలకు తిరిగిరా అని చెప్పేవారు. వేకువజామున 4 గంటలకే స్నానం చేసేదానను. సాయంత్రం వేళల్లో మెట్లకు సమీపంలో కొంత ఎండ పడేది. అప్పుడు శిరోజాలను ఆరబెట్టుకునేదానను. ఆ రోజుల్లో నాకు పొడవైన జడ ఉండేది. నహబత్తు కింద అంతస్తు గది చాలా చిన్నది. పైగా గది నిండా సామాన్లు ఉండేవి. ఇందుకు తోడు పైకప్పు నుండి ఉట్లు వేలాడుతూ ఉండేవి. రాత్రి పడుకుని ఉన్నప్పుడు ఉట్ల నుండి శబ్దం వినవచ్చేది. గురుదేవుల కోసం ఉట్లలో చేపలు ఉంచేదాన్ని కదా, అవి నీళ్లల్లో కదలాడే సవ్వడే అది. అయినప్పటికీ నేనెన్నడూ ఇబ్బంది పడలేదు. కాలకృత్యాలు తీర్చుకోవడమే కాస్త ఇబ్బందిగా ఉండేది. పూజకు వేళ అయ్యింది. మాతృదేవియే స్వయంగా పూజ చేస్తారు. నేను క్రిందకి వచ్చేశాను. పూజ పూర్తయ్యాక ప్రసాదం పుచ్చుకోవడానికి పైకి వెళ్ళాను. అప్పుడు మాతృదేవి పూజామందిరంలో కాళ్ళు చాపుకుని కూర్చుని ఉన్నారు. చిన్న ఆకులలో ప్రసాదం పెట్టి ఉంచారు. వెళ్తున్నప్పుడు మాతృదేవి పాదాలకు నా మోచెయ్యి తగిలింది. హా అంటూ మాతృదేవి చేతులు జోడించి నాకు నమస్కరించారు. నేను వణికిపోతూ, అమ్మా, మీరేం చేస్తున్నారు? మీరు నమస్కరించేటంత ఏం జరిగింది అని అడిగాను. నమస్కరించడంతో తృప్తి చెందక, మాతృదేవి నా చుబుకాన్ని స్పృశించి ముద్దు పెట్టుకుని శాంతపడ్డారు. ఈ విధంగా మాతృదేవి భక్తులను భగవంతునిగా భావించి నమస్కరించేవారు. అదే సమయంలో వారిని బిడ్డలుగా భావించి దీవించేవారు. ఒకరోజు మాతృదేవితో నేను ఇలా అన్నాను, అమ్మా, నిజంగానే గురుదేవులు ఛాయాచిత్రంలో జీవించి ఉన్నారా అని అడిగాను. అందుకు మాతృదేవి, అవును, ఖచ్చితంగా. వ్యక్తి అతడి నీడ ఒక్కటే, ఛాయాచిత్రం ఆయన నీడే కదా అని అన్నారు. అప్పుడు నేను, అన్ని చిత్తరువుల్లోనూ గురుదేవులు జీవించి ఉన్నారా అని అడిగాను. అందుకు మాతృదేవి, అవును, నువ్వు నిరంతరం ప్రార్థించే కొద్దీ ఆయన ఆ ఛాయాచిత్రం ద్వారా అభివ్యక్తమవుతారు. ఆ ఛాయాచిత్రం ఉన్న చోటు ఒక ఆలయంగా మారిపోతుంది. ఉద్బోధన్కు ఉత్తరం వైపుగా ఉన్న మైదానాన్ని చూపిస్తూ, అదిగో అక్కడ ఒక వ్యక్తి గురుదేవులను పూజిస్తున్నాడు అనుకుందాం. ఆ చోటు ఆయన జీవిస్తూ ఉన్న ప్రదేశమైపోతుంది. అప్పుడు నేను, ఈ అన్ని చోట్ల ఆయన గురించిన స్మృతుల కారణంగా అలా అనిపిస్తుంది అన్నాను. అప్పుడు మాతృదేవి, అలా కాదు, ఆయన్ను పూజించే చోట ఆయన దృష్టిని సారిస్తారు అన్నారు. అప్పుడు నేను, అమ్మా, మీరు అర్పించే నైవేద్యాన్ని గురుదేవులు ఆరగిస్తున్నారా అని అడిగాను. అందుకు మాతృదేవి, అవును, ఆరగిస్తారు అన్నారు. అప్పుడు నేను, కానీ అలాంటి గుర్తులేవీ కనబడడం లేదే అని అడగగానే అందుకు మాతృదేవి, గురుదేవుల కళ్ళ నుండి ఒక కాంతి వెలువడి వెలువడి సమర్పించిన ఆహార పదార్థాలన్నింటినీ స్పృశిస్తుంది. ఆయన అమృత స్పర్శతో ఆ ఆహారం పరిపూర్ణమవుతుంది, తరిగిపోదు. ఆయనకు ఆహార ఆవశ్యకత ఉందా ఏమిటి? లేదు. ఆయన భక్తుల తృప్తి కోసం వస్తారు, ఆరగిస్తారు. ప్రసాదం ఆరగిస్తే మనస్సు పావనమవుతుంది. నివేదించని ఆహారం తింటే మనస్సు మలినమవుతుంది. అప్పుడు నేను, గురుదేవులు నిజంగానే నైవేద్యం ఆరగిస్తారా అని అడిగాను. అందుకు మాతృదేవి, అవును, ఆయన నైవేద్యం ఆరగిస్తున్నారా లేదా అన్న విషయం నేను గమనించకుండా ఉంటానా? గురుదేవులు వచ్చి కూర్చుని నైవేద్యం ఆరగిస్తారు. అప్పుడు నేను, మీరు నిజంగానే చూశారు అని అన్నాను. అప్పుడు మాతృదేవి, అవును, కొందరు అర్పించిన నైవేద్యాన్ని ఆరగిస్తారు, కొందరు అర్పించిన వాటిపై దృక్కులను మాత్రం సారిస్తారు. నీ సంగతే తీసుకో, అన్నింటినీ అన్ని వేళల్లోనూ నువ్వు తినడానికి ఇష్టపడతావా?
ఎవరిచ్చినా తింటావా? ఇది అంతే. మనోస్థితిని బట్టే భక్తి, భక్తే ప్రధానం. మా భక్తి ఎలా జనిస్తుంది? మరొకరి వద్ద పెరిగిన తన సొంత తల్లిని తల్లిగా గుర్తించలేము అన్నాను. అప్పుడు మాతృదేవి, నిజమే, అందుకే కదా భగవంతుని అనుగ్రహం అవసరం. అది పొందడానికి అర్హునిగా చేసుకోవాలి. అప్పుడు నేను, అనుగ్రహం అర్హతను గుర్తిస్తుందా? అనుగ్రహం అందరి మీద సమానంగా ప్రసరించాలి కదా అని అన్నాను. అప్పుడు మాతృదేవి, నదీ తీరాన కూర్చుని ప్రార్థించాలి. సముచిత తరుణంలో ఆవలి ఒడ్డుకు చేర్చబడతాడు. అప్పుడు నేను, సముచిత తరుణంలో అంతా జరిగి తీరుతుంది. అప్పుడు అనుగ్రహం ఎక్కడి నుండి వస్తుంది? అప్పుడు మాతృదేవి, చేపల్ని పట్టగోరితే గాలం వేసి నిరీక్షిస్తూ కూర్చుని ఉండాలి కదా అన్నారు. అప్పుడు నేను, భగవంతుడు మన సొంతమైనప్పుడు ఎందుకు వేచి ఉండాలి అని అడిగాను. అందుకు మాతృదేవి, అది నిజమే, కొందరి విషయంలో హఠాత్తుగా అనుగ్రహం లభిస్తుంది. ఇప్పుడల్లా ఋతువుగాని ఋతువుల్లో కూడా మామిడి పనస పండ్లు లభిస్తున్నాయి. శ్రావణ మాసంలో ఎన్ని మామిడి పండ్లు కాస్తాయి. అప్పుడు నేను, మన అర్హత మేరకే భగవంతుడు ప్రసాదిస్తాడా? లేకుంటే మనకు సొంతమైన వారిగా ఆయన్ను పొందగలమా? భగవంతుడు నాకు సొంతమేనా అని అడిగాను. అందుకు మాతృదేవి, అవును సొంతమే, అది శాశ్వత బాంధవ్యం. ఆయన అందరికీ సొంతమే. భావన తీవ్రత మేరకు విషయాన్ని గ్రహించవచ్చు. అప్పుడు నేను, భావన ఒక కల్పన కదా, కల లాంటిది కదా. పదే పదే కల్పన చేసుకుని చివరకు కలలో చూస్తాం, అలాగే కదా అని అడిగాను. అప్పుడు మాతృదేవి, అవును, కల కాక మరేమిటి? ఈ ప్రపంచమే ఒక కల. ఇది జాగ్రత్తావస్థ. ఇది కూడా ఒక కలే కదా. అప్పుడు నేను, కాదు, ఇది కల కాదు. కలే అయితే క్షణంలో చెదిరిపోయి ఉండాలి. కానీ ఈ స్థితి అనేక జన్మలుగా ఉంటూ వస్తోంది కదా అని అడిగాను. అందుకు మాతృదేవి, కావచ్చు, అయినప్పటికీ అది కలే గాని మరేమీ కాదు. రాత్రి నువ్వు కన్న కల ఇప్పుడు లేదు. నిజానికి గత రాత్రి నేనొక అద్భుతమైన కల కన్నాను.
తన కుమారుణ్ణి కోల్పోయిన ఒక రైతు తాను ఒక మహారాజు అయినట్లు, 8 మంది కుమారులకు తండ్రి అయినట్లు ఒక కలగన్నాడు. కల చెదిరిపోగానే అతడు ఆ 8 మంది కుమారుల కోసం విలపించాలా, లేక ఈ కుమారుని కోసం విలపించాలా అని తన భార్యని అడిగాడు. అప్పుడు నేను, అమ్మా, ఇప్పుడు మాట్లాడుతున్న విషయాల గురించి నేను నిజంగా తలబద్దలు కొట్టుకోవడం లేదు. నాకు సొంతమంటూ ఒకరు ఉన్నారా అనే విషయం గురించి మాత్రమే నేను తెలుసుకోగోరుతున్నాను అన్నాను. అప్పుడు మాతృదేవి, లేకేం, తప్పక ఉన్నారు. నేను నిజంగానా అని అడిగాను. అప్పుడు మాతృదేవి నిజంగానే అన్నారు. అప్పుడు నేను, మనకు సొంతమైనప్పుడు ఆయన్ను చూడడానికి ప్రార్థించవలసిన అగత్యమెందుకు? నాకు సొంతమైన వారు నేను పిలవకపోయినా నా వద్దకు రావాలి కదా. తల్లిదండ్రులు మనల్ని చూసుకునేటట్లుగానే భగవంతుడు కూడా చూసుకుంటారా అని అడిగాను. అందుకు మాతృదేవి, అవును నాయనా, ఆయనే తల్లి తండ్రిగా రూపొందారు. ఆయనే తల్లిదండ్రుల రూపంలో మనల్ని పెంచుతారు. ఆయనే మనల్ని పోషిస్తారు. లేకుంటే నువ్వు ఎక్కడుండేవాడివి, ఎక్కడికొచ్చావు? నీ తల్లిదండ్రులు నిన్ను పెంచారు. తుదకు నువ్వు వారికి సొంతం కాదని గ్రహించారు. కాకి గోట్లో కోకిల పెరగడం లేదా? అప్పుడు నేను, భగవంతుడు నిజంగానే నా సొంతమని నేను గ్రహించగలుగుతానా అని అడిగాను. అప్పుడు మాతృదేవి, గ్రహిస్తావు, తప్పకుండా గ్రహిస్తావు. సకలము నీకు సిద్ధిస్తుంది. నువ్వు కోరినవన్నీ లభిస్తాయి. స్వామీజీకి లభించలేదా? స్వామీజీకి లభించినట్లే నీకు కూడా లభిస్తుంది అన్నారు. అప్పుడు నేను, అమ్మా, మీ పట్ల నాకున్న భయ సంకోచాలు తొలగిపోవాలని ఆశీర్వదించండి అన్నాను. అందుకు మాతృదేవి, సంకోచమెందుకు, నేనే కదా చేపను పట్టుకున్నాను అన్నారు. అప్పుడు నేను, మంచిది, అంతా కలిసి తిందాము అన్నాను. అందుకు మాతృదేవి, అవును, అది నిజం. ఒకరు మూసను తయారు చేస్తారు, అనేకులు దాని నుండి ప్రతిమలను తయారు చేసుకుంటారు. అప్పుడు నేను, మా విషయంలో మీరు ఏదైనా చేస్తేనే మీరు మమ్మల్ని వదిలిపెట్టలేరు అన్నాను. అప్పుడు మాతృదేవి, అవును నాయనా, నేను చేస్తేనే మీకు అంతా జరుగుతుంది అన్నారు. జై మా.